బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. పఠాన్, జవాన్, డంకీ సినిమాలు వరుసగా మంచి బిజినెస్ చేయటంతో నెక్స్ట్ సినిమా కూడా భారీగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు షారూఖ్. అయితే ఇదే టైంలో ప్రసిద్ధ సినీ నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ షారూఖ్తో సినిమా చేసేందుకు ఉత్సాహం చూపిస్తోంది. అందుకోసం తమ హిట్ సినిమా ఫ్రాంచైజ్ అయిన ధూమ్ సిరీస్ను తెరమీదకు తీసుకువచ్చింది. ఎప్పుడో 10 ఏళ్ల క్రితం ధూమ్ 3 సినిమా తీసిన యష్ రాజ్ ఫిలిమ్స్ అందులో ఆమీర్ ఖాన్ను హీరోగా చూపించింది. ఇప్పుడు dhoom 4 తీస్తే అందులో షారూఖ్ ఖాన్ను హీరోగా తీసుకోవాలని ఆలోచిస్తున్నారట. పైగా ఇప్పుడు అంతా పాన్ ఇండియా జమానా నడుస్తుంది కాబట్టి సౌత్ ఇండియా నుంచి ఓ పెద్ద హీరోను తీసుకుని షారూఖ్ కు మల్టీస్టారర్గా పెట్టాలని భావిస్తున్నారని తెలుస్తోంది. అందుకోసం బెటర్ ఆప్షన్ రామ్ చరణే అనే టాక్ బాగా వినిపిస్తోంది. ఇప్పటికే యష్ రాజ్ ఫిలిమ్స్ ఎన్టీఆర్ ఇంకా హృతిక్ రోషన్తో వార్ 3 సినిమా మొదలు పెట్టేందుకు రెడీ అవుతుంది. ఇప్పుడు dhoom 4తో షారూఖ్ ఖాన్, Ram Charan అంటే ఆల్ ఇండియా లెవెల్లో బాక్సాఫీసులు బద్దలవ్వాల్సిందే అని ఫ్యాన్స్ తెగ ఆనందపడిపోతున్నారు. మొత్తంగా యష్ రాజ్ ఫిలిమ్స్ తన రెండు సినిమాల్లోనూ ట్రిపుల్ ఆర్ హీరోలను తీసుకోవాలి అనుకోవటం ఇటు తారక్ అటు చెర్రీ ఫ్యాన్స్ ఇద్దరికీ అయితే పిచ్చ హ్యాపీ న్యూస్.